హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving idea అయితే చూపిస్తానండి. అది కూడాను ఒక 4 వీక్స్ money saving idea అండి. ఇలా 4 వారాల పాటు నేను చూపించే పద్ధతిలో కనుక మీరు కూడా చక్కగా డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, ఒక 8,000 రూపాయల నుంచి 96,000 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. అది కూడాను కేవలం ఒక 50 రూపాయల నుంచి బిగించేసి సేవ్ చేసుకుంటామండి. డబ్బులు ఎలా సేవ్ చేసుకోవాలి, ఏ పద్ధతిలో సేవ్ చేసుకుంటే ఇంత అమౌంట్ సేవ్ చేసుకుంటామనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా ఇది 4 వీక్స్ money saving idea అని చెప్పాను కదండి. అంటే మనకి వారానికి ఒక 7 రోజులు ఉంటాయి కదా, అదే 4 వారాలకైతే 28 రోజులు ఉంటాయి కదండి. 28 రోజులు కూడాను ఇదే పద్ధతిలో డబ్బులు అనేటివి సేవ్ చేసుకోవాలి. ఇలా సేవ్ చేసుకుంటేనే నేను చెప్పినంత అమౌంట్ అయితే సేవ్ చేసుకోగలరు. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి. అంటే గోల్డ్ స్కీమ్స్ గురించి వీడియోస్ ఉన్నాయి, అండ్ అలానే పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ గురించి వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో. And monthly money saving ideas, yearly money saving ideas videos అయితే ఉన్నాయండి. ఎవరికన్నా కావాలి అనుకుంటే చూడండి. డబ్బును సంపాదించడమే కాదు, ఆ డబ్బును సేవ్ చేయడం కూడా తెలుసుకోవాలి కదా. అంటే సంపాదించడం అంటే అందరూ సంపాదిస్తూ ఉంటాము. ఆ డబ్బుల్ని ఎలా సేవ్ చేసుకోవాలి, ఎలా ఖర్చులు చేసుకోవాలి అని ప్లానింగ్ చేసుకొని చక్కగా డబ్బులు సేవ్ చేసుకోవటం బెస్ట్ కదా. అంటే మనకు అవసరమైనప్పుడు ఈ డబ్బులే మనకి ఉపయోగపడతాయండి, మనం సేవ్ చేసుకున్న డబ్బులే. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయని చెప్పాను కదా, ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి. ఇంకా ఈ money saving idea వచ్చేసేసి 4 వీక్స్ money saving idea అని చెప్పాను కదండి. 4 వారాలు ఇలా నేను చూపించే పద్ధతిలో డబ్బులు సేవ్ చేసుకోమని చెప్పాను కదా. మనకి వారానికి ఒక 7 రోజులు ఉంటాయి కదండి. ఈ 7 రోజులు కూడాను ఇలా నేను చూపించే పద్ధతిలో చక్కగా డబ్బులు సేవ్ చేసుకోవచ్చండి. అంటే రోజు అయినా సేవ్ చేసేసుకొని ఒక నెలలోపు ఈ money saving idea complete చేసేసుకోవచ్చు. ఒక నెలలో మనకి 30 రోజులు ఉంటాయి కదా, 30 రోజుల్లో ఒక 28 రోజుల పాటు ఇలా చక్కగా సేవ్ చేసుకోవచ్చు. లేదు మా దగ్గర రోజు డబ్బులు ఉండవు అనుకున్నారనుకోండి, 2 మంత్స్కి ఇలా టైం లిమిట్ పెట్టుకొని అయినా డబ్బులు అనేటివి సేవ్ చేసుకోవచ్చు. లేదు మనకి వారానికి ఒక 7 రోజులు మాత్రమే, అంటే 4 వారాలు ఉంటాయి కదండి నెలకు వచ్చేసేసి, ఆ 4 వారాల్లో ఫస్ట్ వారంలో మట్టికి మనము 2 రోజులు సేవ్ చేసుకోవాలి. తర్వాత వారంలో ఒక 2 రోజులు, తర్వాత వారంలో ఒక 2 రోజులు, తర్వాత వారంలో ఒక రోజు, అలా సేవ్ చేసుకున్నా కానీ ఒక 7 రోజులు, నెల మొత్తం మీద ఒక 7 రోజులు సేవ్ చేసుకున్నా కానీ నేను చెప్పే అంత అమౌంట్ అయితే సేవ్ చేసుకోగలరు. చక్కగా ఇలా అయితే ట్రై చేయండి. ఇంకప్పుడు ఆదివారం రోజు మనం ఒక 50 రూపాయలు సేవ్ చేసుకున్నాం అనుకోండి, సోమవారం ఒక 100 రూపాయలు, అదే మంగళవారం ఒక 150 రూపాయలు, బుధవారం ఒక 200 రూపాయలు, గురువారం 250 రూపాయలు, శుక్రవారం 300 రూపాయలు, శనివారం 350 రూపాయలు. అంటే ఇక్కడ నేను మీకు వరుసనే వేసి చూపించాను కదా వారాల లెక్కలో ఈ 7 రోజులు కూడాను ఇలా సేవ్ చేసుకోమని చెప్పేసి. రోజు డబ్బులు సేవ్ చేసుకునే వాళ్ళైతే ఇలా ప్రతి వారం కూడా ఇలా 7 రోజులు సేవ్ చేసుకోవాలి. అలా కాకుండా మంత్లీ ఒక 7 రోజులు మాత్రమే సేవ్ అయినా చేసుకోవచ్చండి. అంటే వారానికి మనకి ఒక 30 రోజులు ఉంటాయి కదండి, 30 రోజుల్లో కేవలం ఒక 7 రోజులు మాత్రమే. అది కూడా ఫస్ట్ వారంలో మనము ఆదివారం సోమవారం సేవ్ చేసుకున్నాం అనుకోండి, తర్వాత వారంలో మంగళవారం బుధవారం సేవ్ చేసుకోవాలి, తర్వాత వారంలో గురువారం శుక్రవారం సేవ్ చేసుకోవాలి, తర్వాత వారంలో శనివారం. అలా లేదు మీ ఇష్టం వచ్చిన వారాల్లో అయినా సేవ్ చేసుకోవచ్చు. నేను మీకు ఒక ఎగ్జాంపుల్గా ఉంటుందని చెప్పేసి ఇక్కడైతే ఇలా అయితే మెన్షన్ చేసి చూపిస్తున్నాను. ఇలా ఎలా అయినా కానీ ఒక 7 రోజుల పాటు ఇలా సేవ్ చేసుకున్నారనుకోండి, మనము ఒక 1400 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాము ఒక 7 రోజులకి. అదే ఇంకొక 7 రోజులు కూడాను ఇంకొక పద్ధతిలో సేవ్ చేసుకోవాలంటే ఇది 4 వీక్స్ money saving idea అని చెప్పాను కదా, ఒక వారం ఇలా సేవ్ చేసుకోవాలి 50 రూపాయల చొప్పున. ఇంకొక వారం వచ్చేసేసి మనము ఫస్ట్ తారీఖు అంటే ఫస్ట్ రోజు ఆదివారం రోజు 100 రూపాయలు, సోమవారం రోజు 200 రూపాయలు, మంగళవారం రోజు 300 రూపాయలు, తర్వాత బుధవారం 400, మళ్ళీ గురువారము ఒక 100 రూపాయలు, శుక్రవారం 200 రూపాయలు, శనివారం 300 రూపాయలు ఇలా సేవ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతేనండి, రోజు సేవ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు రోజు సేవ్ చేసుకోవచ్చు వారం రోజుల్లో. లేదు నెలలో మనము ఒక 2 రోజులు 2 రోజులు చొప్పున, అంటే నెలలో మనకి 4 వారాలు ఉంటాయి కదా, ఈ 4 వారాల్లో ఈ వారంలో ఫస్ట్ వారంలో ఒక 2 రోజులు, రెండో వారంలో 2 రోజులు, మూడో వారంలో 2 రోజులు, నాలుగో వారంలో ఒక రోజు అలా అయినా సేవ్ చేసుకోవచ్చు. ఎలా అయినా కానీ సేవ్ చేసుకోవచ్చు అండి. అంటే వరుసనే రోజు సేవ్ చేసుకుంటే తక్కువ రోజుల్లో money saving అనేది అయిపోతుంది. అదే మనము వారానికి ఒక 2 రోజులు మాత్రం అలా 2 రోజులు చొప్పున అలా సేవ్ చేసుకున్నాం అనుకోండి, నెలకి మనము ఒక 7 రోజులు మాత్రమే సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజుల్లో అయితే టైం లిమిట్ అనేది పడుతుంది ఇలా సేవ్ చేసుకోవటానికి. ఇంక ఇప్పుడు నేను 100 రూపాయలు 200 రూపాయలు అలా సేవ్ చేసుకుంటే మనం 1600 రూపాయల చొప్పున అయితే సేవ్ చేసుకోవచ్చండి. తర్వాత మూడో వారము, ఇప్పుడు ఇది 4 వీక్స్ money saving idea అని చెప్పాను కదా, ఫస్ట్ వారం 1400 రూపాయలు సేవ్ చేసుకుంటాము నేను చూపించిన పద్ధతిలో కనుక సేవ్ చేసుకుంటే. రెండో వారము 1600 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటాము. మూడో వారం వచ్చేసేసి మనము 2000 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటామండి. అది ఎలా అంటే ఆదివారము 200 రూపాయలు, సోమవారం 400 రూపాయలు, మంగళవారము 200 రూపాయలు, బుధవారం 400 రూపాయలు, గురువారం 300 రూపాయలు, శుక్రవారం 400 రూపాయలు, శనివారం 200 రూపాయలు ఇలా అయితే సేవ్ చేసుకోవాలండి. ఇలా సేవ్ చేసుకుంటే 2000 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అంటే రోజు అయినా సేవ్ చేసుకోవచ్చు, వారం రోజుల్లో కంప్లీట్ చేసేసేయాలి. లేకపోతే ఇప్పుడు వారానికి మనకి ఒక 7 రోజులు ఉంటాయి, నెలకి 30 రోజులు ఉంటాయి కదండి. ఒక నెల టైం లిమిట్ పెట్టుకొని ఒక నెలలో ఒక 7 రోజులు మాత్రమే ఇలా సేవ్ చేసుకోవచ్చు. అది కూడాను 4 వారాలు అలా ఉంటూ ఉంటాయి కదండి. నెలకి ఒక ఆదివారం సోమవారం ఏమో ఇలా సేవ్ చేసుకోవాలి, మళ్ళీ మంగళవారం బుధవారం ఇలానే సేవ్ చేసుకోవాలి, గురువారం శుక్రవారం ఇలానే సేవ్ చేసుకోవాలి, శనివారం కూడా ఇలానే. ఇక్కడ నేను మీకు రాసి చూపించాను కదా, ఇలా అయితే సేవ్ చేసుకొని చక్కగా ఒక 7 రోజుల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, ఒక నెలకి 2000 రూపాయలు అయితే అవుతాయి. అలా కాకుండా వారానికి 7 రోజులు కూడా సేవ్ చేసుకున్నాం అనుకోండి, 2000 రూపాయలు అవుతాయండి. ఇంకప్పుడు ఇంకొక ఇంకొక వారము, 4 వారాలు money saving idea అని చెప్పాను కదా. ఈ నాలుగో వారం వచ్చేసేసి మనము ఆదివారం వచ్చేసి 300 రూపాయలు, సోమవారం 400 రూపాయలు, మంగళవారం 300 రూపాయలు, బుధవారం 600 రూపాయలు, గురువారం 300 రూపాయలు, శుక్రవారం 600 రూపాయలు, శనివారం 300 రూపాయలు ఇలా అయితే సేవ్ చేసుకోవాలండి. ఇలా సేవ్ చేసుకుంటే మనం 3000 రూపాయల చొప్పున అయితే సేవ్ చేసుకుంటాము. ఇక్కడ కూడా అంతేనండి. సేవ్ చేసుకోవాలి అనుకుంటే మీరు రోజు సేవ్ చేసేసుకోవచ్చు. రోజు మా దగ్గర డబ్బులు లేవు అనుకున్న వాళ్ళు చక్కగా నేను ఇందాక మీకు చెప్పాను కదా, నెలలో మనకి 30 రోజులు ఉంటాయి. 30 రోజుల్లో మనకి వారాలు వచ్చేసి 4 వారాలు అలా ఉంటూ ఉంటాయి కదండి. ఈ 4 వారాల్లో వచ్చేసి మనము ఫస్ట్ ఆదివారం సోమవారము సేవ్ చేసుకోవాలి. తర్వాత వారంలో మంగళవారం బుధవారం సేవ్ చేసుకోవాలి. తర్వాత వారంలో గురువారం శుక్రవారం సేవ్ చేసుకోవాలి. తర్వాత వారంలో శనివారం ఒకరోజు సేవ్ చేసుకోవాలి. ఇలా అయినా సేవ్ చేసుకోవచ్చు. రోజు డబ్బులు ఉన్న వాళ్ళైతే చక్కగా ఒక 28 రోజుల్లో ఇలా కనుక సేవ్ చేసుకొని 8,000 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇలా కాకపోయినా కానీ మనం ఒక 4 నెలల్లో ఇలా 8,000 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అంటే నెలకి ఒక నెలలో ఏమో మనము 1,400 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటాము. ఇంకొక నెలలో ఏమో 1,600 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటాము. ఇంకొక నెలలో ఏమో 2,000 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటాము. ఇంకొక నెలలో 3,000 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటాము. అంటే నెలలో అంటే నెలకు 30 రోజులు ఉంటాయి కదా, ఈ 30 రోజులు మనం ఒక 7 రోజులు మాత్రమే సేవ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంక తర్వాత ఇదే పద్ధతిలో మనము ఒక 56 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఇలానే అంటే ఒక 28 రోజులు ఇలానే సేవ్ చేసుకోవాలి, ప్లస్ ఇంకొక 28 రోజులు కూడా ఇలానే సేవ్ చేసుకోవాలి. ఇలా ఒక 56 రోజుల పాటు సేవ్ చేసుకుంటే 16,000 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అండ్ ఇలానే ఒక 84 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 24,000 రూపాయల దాకా సేవ్ చేసుకోవచ్చు. ఇలానే ఒక 112 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 32,000 రూపాయల దాకా సేవ్ చేసుకోవచ్చు. అండ్ ఇలానే ఒక 140 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 40,000 రూపాయలు అనేటివి సేవ్ చేసుకోవచ్చు. అంటే ఈ 140 రోజులు ఇలా అంటే మనము ఒక 28 రోజులు ఇలానే సేవ్ చేసుకోవాలి, ప్లస్ ఇంకొక 28 రోజులు అలా మనము ఇలా సేవ్ చేసుకుంటూ ఉండాలండి. 28 రోజులు 28 రోజులు ఈ పద్ధతిలో అంటే నెలకి ఒక 7 రోజుల చొప్పునైనా సేవ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే వారం వారం మొత్తం కూడా సేవ్ చేసుకోవచ్చు. చక్కగా ఇలా అయితే డబ్బులు అనేటివి సేవ్ చేసుకోవచ్చు అండి. అదే మనం ఒక 168 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 48,000 రూపాయలు అవుతాయి. అదే మనము ఒక 196 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 56,000 రూపాయలు అవుతాయి. ఇలానే మనము ఒక 224 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 64,000 రూపాయలు అవుతాయి. అండ్ ఇలానే మనం ఒక 252 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 72,000 రూపాయలు అవుతాయి. 280 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 80,000 రూపాయలు అవుతాయి. ఒక 308 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 88,000 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. ఒక 336 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 96,000 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. చక్కగా ఇలా డబ్బులు అయితే మనం సేవ్ చేసుకోవచ్చు అండి. అంటే ఒక 1 ఇయర్ టైం లిమిట్ కానీ 2 ఇయర్స్ టైం లిమిట్ కానీ ఇలా టైం లిమిట్స్ పెట్టుకొని చక్కగా ఇలా డబ్బులు అనేటివి సేవ్ చేసుకోవచ్చు. అంటే ఒక 1 ఇయర్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, ఒక 96,000 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఆ 1 ఇయర్లో కూడా మనకు ఒక్కొక్క నెల 30 రోజులు ఉంటాయి, ఒక్కొక్క నెల 31 రోజులు ఉంటాయి. ఇలా సేవ్ చేసుకోకుండా నెల మొత్తం సేవ్ చేసుకోకుండా ఒక 28 రోజులు మాత్రమే సేవ్ చేసుకుంటాము. ఒక 1 ఇయర్ పాటు సేవ్ చేసుకోవాలనుకున్న వాళ్ళైతే కేవలం ఒక 28 రోజుల పాటు, నెలకు ఒక 28 రోజుల పాటు సేవ్ చేసుకుంటే ఇలా 96,000 రూపాయలు అయితే అవుతాయండి. చక్కగా ఇలా 2 ఇయర్స్ టైం లిమిట్ పెట్టుకొని కూడా చక్కగా సేవ్ చేసుకోవచ్చు డబ్బులు. ఇలా ప్రతి నెల 28 రోజుల పాటు మేము దాచుకోలేము అనుకున్న వాళ్ళు ప్రతి నెలలో ఒక 7 రోజులైనా దాచుకోండి. 1,400 రూపాయలు, 1,600 రూపాయలు, 2,000 రూపాయలు, 3,000 రూపాయలు అలా సేవ్ చేసుకోవచ్చు కదా. ఇంకా వీడియో ఎలా ఉంది, వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని. Thanks for watching.